ఆలోచించేలా చేశాయి. ఎందుకంటే మహాభారత కాలంలో పాండవులు అడిగిన 5 గ్రామాల్లో బాగ్పత్ కూడా ఉంది. అందుకే సినౌలీలో దొరికిన సమాధులు, రాగి అస్త్రశస్త్రాలు మరియు రథచక్రాన్ని మహాభారత కాలంతో కూడా ముడిపెట్టి చూడడం జరిగింది. కానీ ఇప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది, ఇది నిజంగా కర్ణుడి రథచక్రమా అని. ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి ఎటువంటి దృఢమైన సాక్ష్యం దొరకలేదు. కానీ మెల్లమెల్లగా అవును, ఇది కర్ణుడి రథచక్రమే అనే పుకారు వ్యాపించింది. బహుశా ఇది కావాల్సిన వాళ్ళు ఎవరైనా దీని గురించి సోషల్ మీడియాలో కంటిన్యూస్గా వైరల్ చేసి ఉంటారు. కానీ దీని డిజైన్ మరియు నిర్మాణం దీన్ని మహాభారతంతో ముడిపెట్టేలా చేసింది. ఆ తర్వాత మెల్లమెల్లగా ఏఎస్ఏ టీం అదే పనిగా దీని గురించి వెతకడం మొదలుపెట్టారు. సినౌలీలో ఇప్పటికీ కూడా దీన్ని వెతకడం జరుగుతుంది. సినౌలీలో జరిగిన ఈ తవ్వకం కేవలం ఒక రథచక్రం లేదా సమాధి వరకు పరిమితం అవ్వలేదు. వేల సంవత్సరాల నుండి మూతపడి ఉన్న మన గతానికి సంబంధించిన ద్వారాన్ని తెరుస్తుంది. ఈ రథం కర్ణుడిది అయినా కాకపోయినా ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. మన గతం, మన మహాకావ్యం మరియు మన పౌరాణిక కథలని ఎంత వెతికినా వీటిని లోతుగా తెలుసుకోవడం అసాధ్యం. మరియు సినౌలీలో జరిగిన ఈ తవ్వకం మనల్ని మహాభారతానికి ఇంకా దగ్గరగా తీసుకువెళ్తుంది.